రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వవసునామ సంవత్సరం మీనరాశి వారి రాశి ఫలితాలు. మీనరాశి వారికి ఈ సంవత్సరం కుండబద్దలయ్యే నిజాలు తెలుస్తాయి. మీరు కలలో కూడా ఊహించని మార్పులను చూస్తారు. దీన్ని నిర్లక్ష్యం చేస్తే జీవితాంతం ఏడుస్తూనే ఉంటారు. మీనరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఉగాది తర్వాత కొన్ని సంఘటనలు జరుగుతాయి. మరి ఆ సంఘటనలు ఏమిటో, ఈ సంవత్సరం మీనరాశి వారికి ఏ నిజాలు తెలియబోతూ ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే మీనరాశి వారు ఈ సంవత్సరం అంతా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, జ్యోతిష్య చక్రంలో మీనరాశి పన్నెండవ రాశి. ఈ రాశికి అధిపతి గురువు. పూర్వభాద్ర నాలుగవ పాదము, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. మీ రాశిలోని మొదటి అక్షరము ది, దు, శం, ఝు, ధ, ధే, దో, ఛ, చి అయితే మీరు మీనరాశికి చెందుతారు. ఈ సంవత్సరం మీనరాశి వారికి కలిగే ఆదాయం ఐదుగా, అయ్యే ఖర్చు కూడా ఐదుగా ఉంది. ఈ సంవత్సరం మీనరాశి వారికి ఆర్థిక పరిస్థితి మధ్యస్థంగా ఉంటుంది. రాజ్యపూజ్యం మూడుగా, అవమానం ఒకటిగా ఉంది. ఈ విశ్వవసునామ సంవత్సరంలో మీనరాశి వారు కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు పాటించండి. పెద్ద పెట్టుబడులకు దూరంగా ఉండండి. నూతన కార్యక్రమాల పట్ల శ్రద్ధ, పర్యవేక్షణ చేయండి. గతంలో కంటే అనుకూలంగా ఉంది. మాట మీద నిలబడే వ్యక్తులే కొండంత అండ అవుతూ ఉంటారు. చికాకు పడకుండా సహనంతో కాస్త ఆలస్యమైనా పరిశీలించుకొని పనిచేయండి. మేలు జరుగుతుంది. కొన్ని వివాదాల కారణంగా స్పష్టమైన నిర్ణయాలు చేయలేరు. అప్పు చేసి త్వరితగతిన నిర్ణయాలు చేసి స్థిరాస్తులు ఏర్పరచుకుంటారు. ఉద్యోగంలో స్థానచలనము, వృత్తిలో మార్పులు కొంతకాలం మీ మానసిక అలసటకు కూడా కారణమవుతుంది. మీపై పిటిషన్లు, విచారణలు పెద్దగా ప్రభావం చూపించలేకపోవచ్చు. స్థిరాస్తులను అమ్మేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించటం ఎంతైనా మేలు. వాహన సౌఖ్యం కోసం, శరీర సౌఖ్యం కోసం, ఇంకా గృహ విషయాలకు, విలాసవంతమైన వస్తువుల కొరకు అధికముగా ధనాన్ని వెచ్చిస్తారు. ఈ సంవత్సరం అధికార ప్రాప్తి, ఉద్యోగంలో ఉన్నత స్థానాలు లభిస్తాయి. వివాదాస్పద విషయాలు సమసిపోయి స్థిరత్వం ఏర్పడుతుంది. వ్యాపార విస్తరణ, రొటేషన్ బాగుంటుంది. లాభాలు మాత్రం సాధారణంగా ఉంటాయి. ముఖ్య విషయాలపై విశేషంగా ఆర్థిక గౌరవ ప్రతిష్టలపై ప్రభావం చూపిస్తుంది. వృత్తి ఉద్యోగాల పరంగా మనసు రాయి చేసుకునే కొత్త కార్యక్రమాలు చేస్తారు. మంచి ప్రజాదరణ పొందుతారు. విద్యా, సాంస్కృతిక, సాంకేతిక రంగాలలో మంచి అభివృద్ధి సాధిస్తారు.
ఉన్నత స్థాయి వ్యక్తుల అండదండలు లభిస్తాయి. కాంట్రాక్టు పనులలో పోటీ అధికం కావటం వల్ల లాభాలు తగ్గుతాయి. చేయని శ్రమకు ఇతరులు మీకంటే అధికంగా లబ్ధి పొందటం వంటి సంఘటనలు వైరాగ్యానికి దారితీస్తాయి. విద్యార్థిని విద్యార్థులకు యోగవంతమైన కాలం అయినను గురువులు, ఉన్నత స్థానాలలోని వ్యక్తులు మీ పట్ల పక్షపాత వైఖరి అవలంబించే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా వైద్యుల సలహాలను పాటించటం ఉత్తమం. విద్యార్థులతో, ఉపాధ్యాయులతో సరిగ్గా ప్రవర్తించాలి. ఇచ్చిన వర్కును సకాలంలో పూర్తి చేసుకోవాలి. శని రాహు గ్రహాల ప్రభావం మీకు అనుకూలంగా లేనందువల్ల జ్ఞాపక శక్తి తగ్గుతుంది. మంచి మార్క్స్ పొందలేరు. చదువుపై శ్రద్ధ తగ్గుతుంది. మీ మిత్రులు చేసిన తప్పుల వల్ల మీరు తిట్లు తింటారు. ఇతర వ్యాపకాలు పెరుగుతాయి. మనస్సు స్థిమితంగా ఉండదు. బద్ధకము, చెడు స్నేహాల వల్ల కెరియర్ దెబ్బతింటుంది. కొన్ని సబ్జెక్ట్స్ ఫెయిల్ అవుతూ ఉంటారు. ఎంట్రన్స్ పరీక్షల్లో మంచి ర్యాంకు సాధించలేరు. బెట్టింగ్ వంటిపై ఆసక్తి పెంచుకుంటే నష్టపోతారు. బెట్టింగ్, పార్టీల వల్ల జైలుకి వెళ్తారు. మీరు డ్రైవింగ్ చేస్తూ పోలీసులకు దొరికిపోతారు. అతివేగం వల్ల కానీ, తాగి వాహనం నడపడం వల్ల కానీ పోలీసులకు దొరుకుతారు. తల్లిదండ్రుల మాటలను వినండి. వారిని కష్టపెట్టకండి. మిత్రులతో కలిసి దూర ప్రయాణాలు చేయటం అంత మంచిది కాదు. ఇక క్రీడారంగంలో ఉన్న మీనరాశి వ్యక్తులకు ఈ సంవత్సరం బాగుంటుంది. విజయాలు పొందుతారు. గుర్తింపును సాధిస్తారు. నేషనల్, ఇంటర్నేషనల్ స్థాయిలో సెలెక్ట్ అవుతారు. క్రీడారంగంలో జాయిన్ అవ్వాలని అనుకునే వారికి ఇది మంచి సమయం. ఇక కళారంగంలో ఉన్నవారికి, అంటే సినీ, సీరియల్ ఇండస్ట్రీలో ఉన్నవారికి తగిన ప్రోత్సాహం లభించదు. సింగర్, డైరెక్టరు, ప్రొడ్యూసర్లకు, ఇతర టెక్నీషియన్స్కి అవకాశాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. అవమానాలు ఎదుర్కొంటూ ఉంటారు. ఆర్థిక నష్టాలు ఎదుర్కొంటారు. కానీ చివరిలో అవార్డ్స్ పొందుతారు. మీ పట్ల వివక్ష చూపించే వారిపై ఆగ్రహం వెల్లిబుచ్చకుండా మీలోని ప్రభావాలను పైకి కనిపించకుండా వినయంగా నడుచుకోవటం మంచిది. దీని వలన మీకు అపకారం తలపెట్టాలనుకునే వారి ఎత్తుగడలు ఫలించకుండా పోతాయి. ఒకప్పటి మీ మిత్రులే మీకు శత్రువులుగా మారే అవకాశం ఉంది. విదేశీ వ్యాపారాలు, దూరప్రాంత విషయాలు, సంతానము, విద్యా సంబంధమైన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉన్నాయి. ఇతరులతో పోల్చుకుంటేనే తప్ప తక్కువ అయినదేమిటో తెలియదు. కొన్ని మార్గాలు, పద్ధతులు అనుసరించటం ఇష్టం లేక కొన్ని ప్రయోజనాలు వదులుకుంటూ ఉంటారు. కొన్ని సమయాలలో అకారణంగా నిందలు, ఆరోపణలు రావచ్చు. ముందు జాగ్రత్తలు పాటిస్తే చాలా వరకు మంచి జరుగుతుంది. భాగస్వాములు, నమ్మిన వ్యక్తులు అయినప్పటికీ డబ్బులు దుర్వినియోగం చేయటం దిగమింగటం జరుగుతుంది. పత్రికల వల్ల, ప్రచార సాధనాల వల్ల వైరి వర్గం ప్రయోజనం పొందకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు. సంతాన పురోగతి సంతృప్తికరంగా ఉంటుంది. పేరు ప్రఖ్యాతి లభిస్తాయి.
సిద్ధాంతపరంగా విభేదించిన వ్యక్తులతో తాత్కాలిక ప్రాతిపదికన కలిసి పనిచేయాల్సి వస్తుంది. వర్గ వైషమ్యాల ప్రభావం కుటుంబంపై, ఆస్తులపై ప్రభావం చూపకుండా జాగ్రత్త వహిస్తారు. శుభకార్యాలకు సంబంధించి సాంప్రదాయ విషయాలను అతిక్రమించి పూర్తి చేస్తారు. కుటుంబ చరిత్ర గొప్పదైనంత మాత్రాన ఆ కుటుంబానికి సంబంధించిన వ్యక్తులందరూ కూడా గొప్పవాళ్ళు కాకపోవచ్చు. ఈ సూత్రం మీద ఆచరించి అమలు చేస్తారు. బంధువర్గం సమస్యలు, బాధ్యతలు కూడా అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. రక్తబంధువుల పీడలు, సోదరవర్గం వారితో విరోధములు తప్పవు. మీ సోదరుల వల్ల సమస్యలు వస్తాయి. కోర్టు కేసులో ఇరుక్కునే అవకాశం కూడా ఉంది. ఆస్తి నష్టం వంటివి జరగవచ్చు. మీనరాశికి చెందిన పురుషులు భార్యను జాగ్రత్తగా చూసుకోవాలి. మీ భార్య ఆరోగ్యం క్షీణిస్తుంది. ఈ సంవత్సరం మీరు ప్రతి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఆస్తికి సంబంధించిన విషయంలో, కుటుంబానికి సంబంధించిన విషయాలలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ముఖ్యంగా తల్లిదండ్రులను, పెద్దవారిని అవమానపరచకండి. అలా చేయటం వల్ల శని భగవానుడికి మరింత కోపం వస్తుంది. ఈ సంవత్సరం మీరు ఎవరినీ దూషించకుండా ఉండాలి. న్యాయంగా ఉండాలి. సోమరితనాన్ని వదిలి మీ పనిని మీరు చేసుకోవాలి. వృత్తి ఉద్యోగాలలో స్థానచలనానికి అవకాశాలు ఉన్నాయి. పని భారం పెరుగుతుంది. మీతోటి ఉద్యోగులు మీకు సహాయం చేయలేకపోతారు. అందరూ మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తూ ఉంటారు. ఉద్యోగాలు చేసేవారికి ఈ సంవత్సరం మనశ్శాంతి కరువవుతుంది. ఏదో ఒక సమస్య పీడిస్తుంది. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ప్రమోషన్స్ అందుకోవటం కష్టమే. కోర్టుకు వెళ్ళవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. ప్రైవేట్ కంపెనీల్లో వర్క్ చేసేవారు బాగా శ్రమించాలి. టీం వర్క్ చేసేవారు సకాలంలో పనిని పూర్తి చేసుకోవాలి. మీరు తీసుకున్న వర్క్ను ఇష్టంతో కంప్లీట్ చేయగలిగితే మీకు సమస్యలు ఉండవు. మీరు ఎంత కష్టపడినా ఫలితం రాకపోవచ్చు. కానీ చివరిలో ఏదో ఒక మంచి జరుగుతుంది. దైవంపై భారం వేసి మీరు మీ ప్రయత్నాలు చేయండి. ఫలితాల గురించి ఎక్కువగా ఆలోచించకండి. నిరుద్యోగులకు, గవర్నమెంట్ జాబ్స్ ట్రై చేసే వారికి ఈ సంవత్సరం కూడా నిరాశే మిగులుతుంది. నచ్చిన కంపెనీలో జాబ్ రావటం కష్టమవుతుంది. మీరు ఆశించినంత శాలరీ దక్కదు. ఈ సంవత్సరం మీకు ఆదాయం అంతంత మాత్రంగా ఉంది కాబట్టి ఏదో చిన్న జాబ్ ఆఫర్ వచ్చినా జాయిన్ అవ్వండి. వచ్చిన అవకాశాలను వదులుకోకండి. ఈ సంవత్సరం ఉద్యోగాలు చేసేవారు జీవితంలో స్థిరత్వం పొందలేరు. వ్యాపారాలు చేసే మీనరాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుందో తెలుసుకుందాము. ఈ సంవత్సరం వ్యాపారాలు చేసే కొంతమంది వ్యక్తులకు అనుకూలంగా, మరికొంతమంది వ్యక్తులకు నష్టాలు కలిగించేలాగా ఉంది. కిరాణా వ్యాపారస్తులకు బాగుంటుంది. హోల్సేల్, రిటైల్ వ్యాపారస్తులకు కూడా బాగానే ఉంటుంది. సరుకులు నిల్వ చేసే వారికి అంతంత మాత్రంగానే ఉంటుంది. కష్టాలు తప్పవు. షేర్ మార్కెట్లో ఉన్న వారికి ధన నష్టం కలుగుతుంది. పార్ట్నర్షిప్ బిజినెస్లు చేసేవారికి మధ్య విభేదాలు వస్తాయి. మాట పట్టింపుల వల్ల విడిపోతారు. కాంట్రాక్ట్ వర్క్ చేసేవారికి పర్వాలేదు. కానీ మీకు కావలసిన కాంట్రాక్ట్ను ఇతరులు పొందుతారు. కొత్త వ్యాపారాలు చేయడానికి అనుకూలంగా లేదు. వ్యాపార అభివృద్ధి పనులు నిదానంగా సాగుతూ ఉంటాయి. లాభాలను కూడా మీరు త్వరగా పొందుకోలేరు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి బాగుంటుంది. పట్టుదలతో మీరు మీ సవాళ్లను అధిగమించాలి. ఇక వ్యవసాయదారులకు ఈ సంవత్సరం రెండు పంటలు మంచి లాభాలను ఇస్తాయి. పంట దిగుబడి బాగుంటుంది. మీకు పంట పరంగా మంచి లాభాలు రాకపోయినప్పటికీ పెద్దగా నష్టాలు మాత్రం ఉండవు. కొంతమేర నిలదొక్కుకోగలుగుతారు. చేప, రొయ్య చెరువులు ఉన్నవారికి అనుకూలంగా ఉంది. కోళ్ల ఫారం నడిపే వారికి కూడా బాగుంటుంది. పండ్ల తోటలు ఉన్నవారికి లాభాలు కలుగుతాయి. కౌలుదారులకు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొంత మేలు జరుగుతుంది. ప్రభుత్వం నుండి సహాయం పొందగలరు. పంట పొలాలు, తోటలు ఉన్నవారికి బాగానే ఉంటుంది. ఈ సంవత్సరం మంచి కాలంగా ఉంటుంది. నిరాశ, నిస్పృహలతో జీవితం ఉంటూ ఉంటుంది. మీరు పనులను సకాలంలో పూర్తి చేసుకోకపోవటం వల్ల, ఇంటి బాధ్యతలను సరిగ్గా నిర్వర్తించకపోవటం వల్ల మాటలు పడుతూ ఉంటారు. ఈ సంవత్సరం ఆర్థిక పరంగా అంతగా బాగుండదు. ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటూ ఉంటాయి. అప్పులు కూడా తీసుకుంటూ ఉంటారు. మీకు రావలసిన ధనం ఆలస్యంగా వస్తుంది. ఈ సంవత్సరం మీరు ఇతరులకు డబ్బు సాయం అస్సలు చేయకండి. బంధువులకు కూడా డబ్బు సహాయం చేయకండి. మీ దగ్గర డబ్బు ఉంటే దానిని పక్కకు పెట్టండి తప్ప దానిని ఇతర ఖర్చులకు వాడకండి. ఈ సంవత్సరం వాహనాలు కొనడానికి మీకు అనుకూలంగా లేదు. ఇంకా ఈ సంవత్సరం కొన్ని సందర్భాలలో ఇబ్బందికి గురి అవుతూ ఉంటారు. వస్తువులను పోగొట్టుకుంటూ ఉంటారు. తెలియని శత్రువుల వల్ల ఇబ్బందికి గురి అవుతూ ఉంటారు. అన్నీ మీకే తెలుసు అని అనుకుంటే మిమ్మల్ని మీరే మోసం చేసుకున్న వారు అవుతారు. మీ అతి విశ్వాసం వల్ల మీరు కోరి సమస్యలను తెచ్చుకుంటూ ఉంటారు. ఇతరులు చెప్పే దానిని వింటే మీకు పెద్దగా సమస్యలు ఉండవు. ఈ సంవత్సరం మీరు ఆడవారి మాటలు వింటే వారి సలహాలను పాటిస్తే మంచిది. మీరు ఏ పని మొదలుపెట్టినా ఇంటిలోని ఆడవారి సలహాలను తీసుకోండి. ఆడవారి వల్ల మీ మనోవాంఛలు సిద్ధిస్తాయి. ఈ సంవత్సరం మీరు దొంగల వల్ల భయపడిపోతూ ఉంటారు. వాహనంపై వెళ్ళినప్పుడు, ఎక్కడికైనా సరే ప్రయాణం అయినప్పుడు విలువైన వస్తువులు మీతో తీసుకొని వెళ్ళకండి. వస్తువులు జారి పడిపోతూ ఉంటాయి. మీరు ఆ వస్తువులను పోగొట్టుకునే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. పది మంది తిరిగే ప్రదేశంలో వస్తువులను, బ్యాగులను ఎక్కడ పడితే అక్కడ వదలకండి. ఈ సంవత్సరం మీరు ఇంటి వాతావరణం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. ప్రతికూల పరిస్థితులు దాపురించి ఉన్నాయని గ్రహిస్తారు. అందుకు సంబంధించిన జాగ్రత్తలు తీసుకుంటారు. న్యాయం జరిగినా అన్యాయం జరిగినా, గౌరవమైన అగౌరవమైన వినయంగా ప్రవర్తిస్తూ ఉంటారు. మీ వాక్చాతుర్యము, శక్తి సామర్థ్యాలు మంచి ఫలితాలను ఇస్తాయి. మీ సన్నిహిత వర్గం, స్నేహితులు మీ మాట వినకుండా దురాశకు పోయి నష్టపోతారు. మీ మాట విననందుకు వారిని కొంతకాలం దూరంగా ఉంచుతారు. మీకు సంబంధం లేని విషయ వ్యవహారాలలో కొన్ని చిరాకులు ఏర్పడతాయి. కొన్ని దిక్కుమాలిన విషయాలకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీరు బాధ్యత వహించాల్సి వస్తుంది. శక్తి సామర్థ్యాలు లేని బలహీన వ్యక్తులు, ఎందుకు పనికిరాని వాళ్ళు రాజకీయ పరపతి వల్ల అర్హత లేకపోయినా ప్రయోజనాలు పొందటం జరుగుతుంది. ఇది మీకు బాధ కలిగించే అంశంగా మారుతుంది. అత్యంత ఆశ్చర్యం కలిగించే విషయంగా కూడా మారుతుంది.
శ్రమించిన వాడికి దొంగకు ఒకే విధమైన స్థానం, సన్మానం లభించడం మీరు ఊహించలేరు. కీర్తి, ధనం పరిత్యాగం చేస్తారు. ముందుగా ఏ విషయంలోనూ మీ అభిప్రాయాలకు తెలియకుండా ఎదుటి వాళ్ళ వ్యూహం గ్రహించి ఎత్తులకు పై ఎత్తులు వేస్తారు. మీ ప్రయోజనాలు కాపాడుకుంటారు. మనోనిగ్రహంతో, కఠినమైన క్రమశిక్షణతో ఆరోగ్యాన్ని గాడిలో పెట్టుకోగలుగుతారు. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో మానసికమైన ఒత్తిడి తరచుగా విసుగు కలిగించవచ్చు. జాగ్రత్త వహించండి. కార్యాలయంలో పనిచేయని సోమరిపోతులను ఉపేక్షిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి స్త్రీల విషయానికి వస్తే ఈ సంవత్సరం కాలం త్వరగా గడిచిపోయినట్లుగా తోస్తుంది. విద్యా సంబంధమైన విషయాలు, విదేశాలకు వెళ్ళే ప్రయత్నాలు ఆకస్మికంగా కలిసి వస్తాయి. కలిసి వచ్చిన ప్రతి విషయానికి ఏదో ఒక సాంకేతికపరమైన చిక్కుల్లో, ఇబ్బందుల్లో ఉంటాయి. దీర్ఘకాలిక సమస్యలను అధిగమిస్తారు. పదవీ ప్రాప్తికి అవకాశం ఉంది. నమ్మక ద్రోహానికి గురి అయ్యే అవకాశం కూడా ఉంది. చిన్న విషయానికి గొప్ప పోరాటం చేయవలసి రావటం విసుగు కలిగిస్తుంది. ఈ సమస్యలున్నవి నాకేనా, ఇతరులకు కూడా ఉన్నాయా అనిపిస్తుంది. అసూయకు మందు లేదని గ్రహిస్తారు. బహిరంగంగా అబద్ధాలు చెప్పి మీ ప్రయోజనాలు దెబ్బతీయాలనే ప్రయత్నాలు జరుగుతాయి. అయితే అవి ఫలించవు. ఓర్పుతో, మంచి మాటలతో మీ వాళ్లను ఉత్తమమైన మార్గాల్లోనికి మళ్లిస్తారు. చాలా వరకు తగాదాలు, వివాదాలు, కష్టం కలిగించే మాటలు మీ ఆత్మీయుల వరకు చేరనీయరు. అన్నీ మీరే భరించి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టించుకోవటంలో విజయం సాధిస్తారు. ఆరోగ్యం సహకరిస్తే మరింత మెరుగైన ఫలితాలు సాధిస్తారు. విలువైన అపురూపమైన వస్తువులు చేకూరుతాయి. ఆధ్యాత్మిక సాధనలో పురోగతి సాధిస్తారు. వైవాహిక సంబంధిత శుభకార్య సంబంధిత విషయాల్లో మాట పట్టింపులు ముఖ్య ఆటంకాలకు కారణమవుతూ ఉంటాయి. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకోగల సామర్థ్యం ఉంటుంది. స్థిరత్వం కోసం కష్టపడుతూ ఉంటారు. వృత్తి ఉద్యోగాలలో ఒడిదుడుకులు తరచుగా ఎదురవుతూ ఉంటాయి. ఆదరించి అండగా నిలిచేవాళ్ళు ఉంటారు. ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా నిద్రపోగలరు. విద్యారంగంలో రాణింపు ఆరోగ్య స్థితిపై ఆధారపడి ఉంటుంది. కళా సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత ఉంటుంది. అనువంశిక ఆస్తులను వృద్ధి చేయగలుగుతారు. తెలివితేటలు ఉంటాయి. ఆస్తులు దక్కటము అనుమానాస్పదం. వ్యక్తిగత సంపాదన, జీవిత భాగస్వామి అదృష్టం తోడయి మంచితనంతో ఆస్తి, ధనం సంపాదిస్తారు. మంచి ఆశయం కోసం, మంచి వాళ్ళ సాంగత్యం కొరకు, భాగస్వామ్యం కొరకు ఎదురుచూస్తూ ఉంటారు. వ్యవహారాలు, వేదాంత తత్వ సంబంధిత, జ్యోతిష్య శాస్త్ర, హోమియోపతి, గణితం మొదలైన వాటిల్లో ప్రావీణ్యం కలిగి ఉంటారు. భూమి, కట్టడాలు, జల సంబంధిత వ్యాపారాలు కలిసి వస్తాయి. స్వయం పర్యవేక్షణ లేక ఇతరుల మీద పూర్తిగా బాధ్యతలు వదిలివేయటం వల్ల కొన్ని మంచితనం, కుటుంబ వంశ గౌరవం చాలా సందర్భాల్లో ఆదుకుంటుంది.
ఎవరిని ఏ పనికి వినియోగించాలో అంచనా వేయటంలో చాలా వరకు పొరబడుతూ ఉంటారు. విదేశాలకు సంబంధించిన అంశాలు, అన్య భాషలకు సంబంధించిన అంశాలు ముఖ్య విషయంలో కలిసి వస్తాయి. ఆర్థికంగా మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగపరంగా స్థానచలనకు మీరు చేసే ప్రయత్నములు ఫలిస్తాయి. అశ్రిత పక్షపాతం వల్ల మీకు నిందలు తప్పవు. సంతానం వల్ల మీ పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. దూరపు బంధువుల పట్ల మీకు సహాయ సహకారాలు లభిస్తాయి. విదేశీ విద్యా వ్యవహారాలలో మీరు చేసే ప్రయత్నాలు మంచి ఫలితాలను ఇస్తాయి. అభివృద్ధి సాధిస్తారు. పోటీ పరీక్షలకు సంబంధించి మీరు మంచి విజయం సాధిస్తారు. ఆరోగ్య పరిస్థితి కొంత మెరుగుపడుతుంది. వివాహం కాని వారికి వివాహం నిశ్చయానికి కొంత ఎక్కువ సమయం పడుతుంది. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి, కుటుంబ పరిస్థితులు మెరుగుపడి కుటుంబ అధికార పరిధి పెరుగుతుంది. విదేశీ వ్యవహారాలు కొంత మేలును కలిగిస్తాయి. ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు మాత్రం లభించకపోవచ్చు. ప్రతిసారి ఏదో ఒక కారణం వల్ల రావలసిన ప్రయోజనాలు వాయిదా పడుతూ ఉంటాయి. ఇతరుల పద్ధతులే మీకు తప్పని పరిస్థితుల్లో ఆదర్శమవుతూ ఉంటాయి. మీ శక్తి సామర్థ్యాలకు తగిన గుర్తింపు, ఆర్థిక స్థిరత్వము, వృత్తి స్థిరత్వము పోరాటం ద్వారా సాధించుకుంటూ ఉంటారు. ఎక్కువ ఆశలు లేకపోవటం, కొన్ని విషయాలపై మాత్రమే దృష్టి సారించటం మీ విజయానికి, మానసిక ప్రశాంతతకు దారితీస్తుంది. జీవితంలో సాధించే విజయాలకు ప్రధానంగా దైవ అనుగ్రహమే కారణమని నమ్ముతూ ఉంటారు. మీనరాశి వారికి ఈ సంవత్సరం లగ్నంలో శని, లగ్న వ్యయ స్థానాలలో రాహువు, తృతీయ చతుర్థ స్థానాల్లో గురువు, సప్తమ షష్టమ స్థానాల్లో కేతువు, రవిచంద్ర గ్రహణాలు, గురుశుక్ర మౌఢ్యములు ప్రధానమైన ఫలితాలు నిర్దేశిస్తూ ఉన్నాయి. వ్యక్తిగత జాతకంలో గురుగ్రహ స్థానాన్ని, శనిగ్రహ స్థానాన్ని పరిశీలించుకుని గురువు శనిగ్రహాలకు శాంతి జరిపించుకున్న ఎడల ఈ సంవత్సరమంతా కూడా ప్రయోజనకరమైన అంశాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారు ఈ సంవత్సరం ఎక్కువగా కాలభైరవ స్వామి వారిని పూజిస్తూ ఉండాలి. ఇలా పూజిస్తే మీకు అన్ని అనుకూలమైన ఫలితాలే పొందగలుగుతారు. మీనరాశి వారు ఈ సంవత్సరం కెరియర్ పరంగా ఎదగడానికి ఎదుర్కొనే సమస్యలు ఒక ఎత్తు అయితే, ఆరోగ్యపరంగా ఎదుర్కొనే సమస్యలు ఒక ఎత్తు. ఈ సంవత్సరం మీరు బాగా ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటారు. మీ ఆరోగ్యం జాగ్రత్త. మీ అతి ఆరోగ్య జాగ్రత్త మీకు ప్రమాదాలను తెచ్చిపెడుతుంది. గ్యాస్ ట్రబుల్, బీపీ, షుగర్, ఉదర సంబంధిత వ్యాధులతో బాధపడతారు. ఆల్రెడీ ఈ సమస్యలతో మీరు బాధపడుతూ ఉన్నట్లయితే మరింత జాగ్రత్తలు తీసుకోవాలి. ఆడవారు తమ ఆరోగ్యంపై బాగా శ్రద్ధ తీసుకోవాలి. లేదంటే ఆపరేషన్ వరకు దారితీస్తుంది. ఈ సంవత్సరం మీరు పుణ్యక్షేత్రాలకు వెళ్ళడానికి, ఆరోగ్య సమస్యలు తగ్గించుకోవడానికి డబ్బును బాగా ఖర్చు చేస్తారు. ఈ సంవత్సరం మీరు ప్రతి విషయం గురించి లోలోపల భయపడుతూ ఉంటారు. ఈ సంవత్సరం మీకు పెద్దగా అనుకూలంగా లేదు. తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకండి. ఎవరికీ మీ విషయాలు చెప్పకండి. ఆన్లైన్ స్నేహాలను నమ్మకండి.
బెట్టింగ్ గేమ్స్కు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఈ సంవత్సరం మీకు రాహు శని గ్రహాల సంచారం వల్ల కష్టకాలంగా ఉంటుంది. మంగళ మరియు శనివారాల నియమాలను పాటించాలి. పెద్దలను గౌరవించాలి. శనిగ్రహానికి తైలాభిషేకం చేయాలి. శనివారం కానీ శని త్రయోదశి రోజు కానీ నల్లని ద్రాక్ష పండ్లు, నలుపు లేదా నీలిరంగు వస్త్రాలను మంత్రపూర్వకంగా పేద బ్రాహ్మణునికి దానం చేసి అన్నదానం చేయాలి. ఈ సంవత్సరం మీరు శనిగ్రహ దోషం తొలగించుకోవడానికి శాంతులు చేయించుకోవాలి. ప్రతిరోజు లింగాష్టకము, శివాష్టకము, శివస్తోత్రము వంటివి పఠించాలి. శనివారం కాకికి నువ్వుల ఉండను కానీ నువ్వుల పొడి చేసిన అన్నాన్ని కానీ పెట్టండి. ఇలా చేస్తే శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది, ఆటంకాలు తొలగిపోతాయి. మరి మీనరాశికి చెందిన వారందరూ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ పరిహారాలను చేసి శుభ ఫలితాలను పొందండి. అలాగే తగినన్ని జాగ్రత్తలను కూడా తీసుకోండి. ఇవి శ్రీ విశ్వవసునామ సంవత్సరం మీనరాశి వారి రాశి ఫలితాలు.